పుట్టింట బిడ్డ బహుగా దిట్టయ్యున్నను ఎవరు దిట్టరు భువిలో పుట్టింటివారు. కోడలు దిట్టైనను అత్తవారు దిట్టేరు సుమ్మి. చేతుల కొద్దీ కొట్టేరు సుమ్మి. అటుంబలనే బాహుదిట్టైన శిష్యుని తిట్టాడు గురుమూర్తి వట్టి వారు చూస్తే తిట్టేరు సుమ్మి. చేతుల కొద్దీ కొట్టేరు సుమ్మి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో సుజన లక్షణమునందు ఈరోజు మనం నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో చావు పుట్టుకలు లేనటువంటి పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతి రహిత విధానాన్ని తెలియజేసేటువంటిది ఈ బోధ. దీనిని ఏనాడు కూడా భయం చెందకుండా సాంప్రదాయకులైనటువంటి పెద్దల ఎడ కానీ శిష్యుల ఎడ కానీ తెలియచేయి. వారు ఏదైనా సవరించినట్లయితే సవరించనివ్వు. అయితే అవనీతులైనటువంటి వారు వారు అపహాస్యం చేస్తే దానిలో మనది ఏమీ తరగదు. అరుగు తరుగు పెరుగుట లేనటువంటి పరిపూర్ణ బోధను అందుకొని పరిపూర్ణులై ఉన్నవారికి ఏమవుతుంది? ఏమీ కాదు. అందులో మనది పోయేది లేదు. గురువాక్యం అది పరిపూర్ణము. కావున వారికి చెవులకు ఇంపయ్యేటట్లుగా మరుగు లేకుండా దాపరికం లేకుండా తెలియచెయ్యి అని శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవులు ఒక చక్కని యుక్తి మనకు అందజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, పుట్టింట బిడ్డ బహుగా దిట్టయ్యుండినను ఎవరు తిట్టరు భువిలో, పుట్టింటి వారు కోడలు దిట్టైనను అత్తవారు దిట్టేరు సుమి, చేతుల కొద్దీ గొట్టేరు సుమి. నాయన శిష్య, పుట్టింట బిడ్డ బహుగా దిట్టై ఉంటుంది. అంటే తన యొక్క తల్లిదండ్రుల యొక్క రీతులు ఏవైతే ఉన్నావో వాటిని అలవరుచుకొని ఆ విధముగా ఆమె యొక్క నడక సాగుతూ ఉంటుంది. కావున ఆమె చేసేటువంటి విధానం, ఆమె చరించేటువంటి విధానాన్ని ఎవరూ కూడా తిట్టరు, ఆ తల్లిదండ్రులు తిట్టరు. అయితే పుట్టింటి వారు కోడలు తిట్టైనను, ఆ పుట్టింటి వారు అంటే ఏ పుట్టింటి వారు? ఈ కలలో ఉండబడేటువంటి వారెవరైతే ఉన్నారో వారు కోడలు తిట్టైనను అత్తవారు తిట్టేరు సుమ్మి. పుట్టింటేమో బిడ్డ ఎలా ఉన్నా తల్లిదండ్రులు తిట్టరు, కానీ అత్తింటి వారు ఊరుకుంటారా? వారు తిట్టుతారు. తిట్టడమే కాదు, చేతుల కొద్దీ కొట్టేరు సుమ్మి. తిట్టడమే కాదు, బాధిస్తారు కూడా. ఎలా అంటే గురువాసంలో శిష్యుడు ఉన్నప్పుడు చాలా మిక్కుటముగా, చాలా దిట్టగా బట్టబయలు యొక్క సంజ్ఞ అందుకొని ఆ విధముగా తన యొక్క ఆచరణ ఉండేటప్పుడు ఆ పుట్టింట వారెవరైతే ఉన్నారో, అంటే ఆ గురుని వాసంలో ఎవరైతే ఉన్నారో వారెవరూ తిట్టరు. అయితే ఆ బిడ్డే అత్తింటికి, అత్తిల్లంటే ఏంటి ఏంటి ఇక్కడ మిగిలినటువంటి సమూహం ఏదైతే ఉన్నదో, జ్ఞానభ్రాంతి ఏదైతే ఉన్నదో వారి దగ్గర తన యొక్క పూర్వపు చేష్టలైనటువంటి, అంటే ఏమిటవి, తను గురువాసములో తను పొందినటువంటి అశరీర స్థితి ఏదైతే ఉన్నదో ఆ ఆచరణ అక్కడ కూడా ఆచరించినట్లయితే అత్తవారు ఒప్పుకుంటారా? మతవాదములు వారు ఒప్పుకుంటారా? ఒప్పబడరు. ఎందుకని? వారు లోకులు, వారు అవనీతులు, వారు వారు తిడతారు, ఎలా పెంచారు నిన్ను మీ తల్లిదండ్రులు అన్నట్టుగా, ఏం గురుబోధ ఇది అని అపహాస్యం చేస్తారు. అలానే రకరకములైనటువంటి హింసలకు గురి చేస్తారు. కారణం వారిలాగా లేదు అని. వారు దేనిలో ఉన్నారు? భ్రాంతితో మమేకమై ఉన్నారు. కానీ గురువాసము చేసినటువంటి ఆ శిష్యుడు ఉన్నది ఉన్నట్లుగా చెప్పగలుగుతున్నాడు. కాబట్టి అత్తవారు అయినటువంటి వారు ఈ లోకంతో మమేకమైనటువంటి వారు, వ్యవస్థ త్రయములతో ఉండబడేటువంటి వారు, కలలోని వారు. వారు తిడుతారు, కొడతారు. అట్టుంబలనే బహుదిట్టైన శిష్యుని తిట్టాడు గురుమూర్తి. వడ్డీ వారు చూస్తే తిట్టారు సుమ్మి.
శిష్యుడు బహుదిట్టైనటువంటి వాడు, సూక్ష్మ ప్రజ్ఞ కలిగినటువంటి వాడు. శివరామ దీక్షితుల వారు అన్నట్లుగా అత్యంత సూక్ష్మమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వాడు. ఇంకా గురువు చెప్పినటువంటి సంజ్ఞను అందుకునేటువంటి దిట్ట వారు. బట్టబయలును ఉండచూసిన వారు, వారు దిట్టలు. అందుకే శివరామ దీక్షితులు వారు అంటారు అతి ఆస్తికులు అని. అలా గురువు భక్తి, గురు సేవ, గురు నిష్ఠ నిరంతరం జరిపినటువంటి వారు. అలాంటి శిష్యుని తిట్టాడు గురుమూర్తి. గురుమూర్తి ఎందుకు తిడతాడు? బోధ అందనప్పుడు, బోధ అందుకోలేనప్పుడు శిష్యుని మందలించి ఎలా నడుచుకోవాలి, ఈ బోధను ఎలా అందుకోవాలి అనేటువంటి వివరణ అందచేస్తారు. కానీ పరుష పదజాలంతో అత్తవారింట్లో కోడల్ని అత్తవారు తిట్టినట్లుగా, లోకంలో మిగిలినటువంటి మతములో వారు పరిపూర్ణ బోధను అపహాస్యం చేసినట్లుగా చేయరు. వట్టివారు చూస్తే తిట్టారు సుమి. వట్టివారంటే ఎవరు? మూలము లేని గుర్తెరిగే శరీరం అయి ఉన్నవారు, కలలోరి వారు. వారు చూస్తే తిడతారు, వారికి నచ్చదు ఇది. పుట్టింట బిడ్డ బహుదిట్టై ఉండినప్పటికీ కూడా భూమిలో పుట్టింటి వారు ఎవ్వరూ కూడా తిట్టరు. గురుకుల వాసంలో ఉన్న శిష్యుని ఏ గురుమూర్తి బోధను అందజేస్తారే కానీ, ఆచరణను తెలియచేస్తారే కానీ, పద్ధతిని తెలియజేస్తారే కానీ తిట్టరు. అత్తింటి వారైతే కోడలు తిట్టైనను కానీ తిడతారు. ఆమె చాలా ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నా కానీ అత్తింటి వారికి నచ్చదు. కారణం, వారు మూలము లేని గుర్తిరిగే శరీరం అయి ఉన్నవారు కావున. కావున ఇది ఎక్కడ ఏ విధముగా చరించుకోవాలనో అనబడేటువంటి విషయాన్ని మనకు చక్కగా ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.